అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ ఎవరైతే ముఫ్తీ గారికి అత్తిలి మస్జిదులో సన్మానం చేయడం జరుగుతుందో ఈయన ముఫ్తీ రిజ్వాన్ సాబ్ అని చెప్పి నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లా, మా మస్జిద్ యొక్క ప్రారంభానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి. అక్కడ వైట్ డ్రెస్ వేసుకున్న వారు హబీబ్ భాయ్ అని చెప్పి, ఇక్కడ మా మసీద్ యొక్క ముతవల్లి గారు ఎవరైతే ఉండేవారో నేను నా జీవితంలో మర్చిపోలేనటువంటి కొందరు వ్యక్తులలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఎండి నజీముద్దీన్ గారు. వాళ్ళ యొక్క బ్రదర్ ఈయన పెద్ద సోదరుడు ఈయన హబీబ్ భాయ్. అక్కడ ముఫ్తీ సాబ్ కలుస్తున్నారు చూసారు ఆయన. ఆ తర్వాత ఈ పక్కన రెడ్ బట్టలు వేసుకున్నారు కదా, ఈయన మా మసీద్ ప్రెసిడెంట్ గారు హస్నైన్ భాయ్ అని చెప్పి, ఇప్పుడు ఆయన కొత్త ప్రెసిడెంట్ గారు, అంటే మా పాత ప్రెసిడెంట్ గారు కాలం చేయడం జరిగింది. నేను మీకు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలాసార్లు వారి గురించి ప్రస్తావించడం జరిగింది. అల్లా వారి పాపక్షమాపణ ప్రసాదించుగాక, స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదించుగాక. సాదిక్ భాయ్తో ఇప్పుడు ఎవరైతే వెనక ఉన్నారో ఆయన మా మసీద్ సెక్రటరీ గారు వలీబాయ్ అక్కడ ఉన్నది. అంటే సాదిక్ గారు అంటే కుర్చీలో కూర్చున్నారు కదా, వారి వెనకాతలు ఉన్నారు కదా ఇప్పుడు వైట్ డ్రెస్లో, ఆయన మా మసీద్ సెక్రటరీ గారు వలీబాయ్ అని చెప్పి ఆయన. ఆ తర్వాత ఇక్కడ దండేస్తున్నాడు చూసారా, వీడు పండు అని చెప్పి ఇక్కడ మాకు తెలిసిన అబ్బాయి. అలాగే అబ్దుల్ సత్తార్ ఆ దండ వేసినప్పుడు పట్టుకున్నారు కదా గడ్డం ఉండి, ఈయన అబ్దుల్ సత్తార్ భాయ్. వాళ్ళిద్దరూ మామ అల్లుళ్ళు. అల్లా దేవల్ల సాదిక్ భాయ్కి ఆ సాల్వా వేయడం ఇవన్నీ కూడా వీరి ద్వారా హబీబ్ భాయ్ వేయించారు. హబీబ్ భాయ్ వాళ్ళందరినీ రమ్మంటున్నారు, రండి అయ్యా వెనకాతలు ఎందుకుంటారు, రండి దగ్గరికి అని చెప్పి. సలీం ఈ అబ్బాయి పేరు, మదీనా అని పిలుస్తుంటాం మేము. ఆ తర్వాత ఇక్కడ ఉన్నది ఎవరైతే ఇక్కడ వస్తున్నారో ఈయన కర్చీఫ్ కట్టుకొని, ఆ రోజు ఎంతమంది అయితే ఆ అన్నం తిన్నారో, అదే బిర్యానీ చేశారో ఆయన చేయడం జరిగింది. ఆయన చేతుల మీదే అది వంట పూర్తి అయింది అల్లా దయవల్ల. ఆయనకు కూడా చాలా గౌరవంగా ఆయనకి సన్మానం చేయడం అనేది ఈ యొక్క మస్జిద్ యొక్క కమిటీ చేసుకోవడం జరిగింది అల్లా దయవల్ల, అల్హమ్దులిల్లా. ఈయనకి ఎవరైతే దండ వేస్తున్నారో ఈయన అలీబాయ్, మా హబీబాయ్ అన్నాను కదా, వారి ఆఖరి తమ్ముడు ఈయన. అంటే మా హబీబాయ్ గారు పెద్ద ఆయన, బాబ్జీబాయ్ గారు రెండో ఆయన, మా ముత్వల్లి సాబ్ ఉన్నారు కదా ఆయన మూడో ఆయన, నాలుగో ఆయన అలీబాయ్. ఇక్కడ సాల్వా కప్పారు చూసారా, ఇక్కడ ఎదరున్నారు బ్లాక్ కోట్ వేసుకుని, ఈయన మా మస్జిద్ మౌజున్ గారు. అల్లా దేవల్ల అల్హమ్దులిల్లా దగ్గర దగ్గర 22 సంవత్సరాలు 24 సంవత్సరాలు అయ్యింది ఆయన ఇదే మసీదులో పనిచేస్తూ అల్లా దేవల్ల మాషా అల్లా. ఆ తర్వాత నన్ను పిలిచారు అక్కడ, నన్ను కూడా హబీబ్ భాయ్ అక్కడ పిలవడం జరిగింది అల్లా దేవల్ల.
అల్లా దయ వల్ల నేను మొత్తం నా జీవితంలో 18 సంవత్సరాలు మసీద్ యొక్క ఇమామ్గా పనిచేశానన్న విషయం మీ అందరికీ తెలుసు. అల్లా దయ వల్ల ఈ అత్తిలి మస్జిద్లోనే 13 సంవత్సరాలు కంటిన్యూ అల్లా దయ వల్ల మసీద్ ఇమామ్గా పనిచేశాను. అల్హమ్దుల్లా ఆ భాగ్యం అల్లా నాకు ఇచ్చాడు. అప్పుడు మా మసీద్ యొక్క ముతవల్లి గారు నజీముద్దీన్ గారు, నేను చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు, చాలా మృదు స్వభావి, మా ఊర్లో అందరూ గౌరవిస్తారు, ముస్లింలే కాకుండా ముస్లిమేతరులు అందరూ అని చెప్పి వారు ఉంటుండగా పనిచేశారు అల్లా దయ వల్ల. ఇప్పుడు నా వెనకాతల ఎర్రగడ్డంతో ఉన్న ఆయన రియాజ్ భాయ్ అని చెప్పి, వారు కూడా అత్తిలివాసే. ఆ తర్వాత ఇప్పుడు అర్షద్ భాయ్ తెలుసు కదా మీకు. ఈ అబ్బాయి ఇక్కడ సొంత గ్రామం, అంటే సొంత ఊరిది, ఇక్కడే పుట్టింది పెరిగింది. ఇప్పుడు ఉండి మసీదులో ఇమామ్గా పనిచేస్తున్నారు ఈయన అల్లా దయ వల్ల 10 ఏళ్ళ నుంచి అల్హమ్దులిల్లా. మా మౌజున్ గారికి హబీబ్ భాయ్కి పక్కన ఉన్న ఆయన సాదిక్ భాయ్ కొమ్మర, వలీబాయ్ పక్కన ఉన్న ఆయన షబ్బీర్ భాయ్, ఆయన అత్తిలే, ఇప్పుడు తణుకులో ఉంటున్నారు. ఆ తర్వాత ఆ పక్కన వెనకాతల ఒక అబ్బాయి ఉన్నారు కదా, ఆయన ఇప్పుడు మసీద్ యొక్క ఇమాం. నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నాడు అబ్బాయి, ముతవల్లి గారు అంటే మన హస్నైన్ భాయ్ గారు వెనకాతల, మన అబ్దుల్ సత్తార్ భాయ్ వాళ్ళు వెనకాతలు ఉన్నారు. ఆ అబ్బాయి ఇప్పుడు ఇమామ్గా పనిచేస్తున్నారు అల్లా దయ వల్ల. అర్షద్ భాయ్ చెప్పిన మాటల్లో షార్ట్ కట్ ఏమంటే, అల్లా దయ వల్ల ఈ ఊరు వాళ్ళు చాలా ప్రేమాప్యాయతలతో నన్ను చూశారు. అల్హమ్దులిల్లా ఆ కారణంగా ఈ రోజు నేను మసీదుకి దగ్గర అయ్యాను. ఇప్పుడు అలాగే మసీద్ యొక్క ఇమామ్గా నేను చేస్తున్నానంటే కూడా ఈ ఊరు వాళ్ళు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అల్లా దల్లది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ మసీద్ యొక్క నిర్మాణం చాలా గొప్పగా, అంటే మేము ఇతర దేశాలు వెళ్ళినప్పుడు కూడా చూసాం, ఆ మసీదులకి ఏం తీసుకోకుండా చాలా బాగా కట్టారు అల్లా దేవల్ల అని చెప్పేసి అక్కడ ఆ వివరాలు చెప్పడం జరిగింది అల్హమ్దుల్లా. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఇమామ్గా ఉన్నారన్నాను కదా అబ్బాయి అబ్దుల్ గఫూర్. ఆ తర్వాత ఆ పక్కన మౌజున్ సాబ్ అనమాట. వీరిద్దరు కలిపి వేసినట్టున్నారు. నేనైతే లేను, ఈ వీడియోస్ నేను తీయలేకపోయినప్పుడు వేరే ఆయన తీసి నాకు ఇచ్చారనమాట. జజాక్.